Hello all, welcome to my channel. ఈరోజు కాకరకాయ వెల్లుల్లి కారం కూర చేస్తున్నాను. ముందుగా కాకరకాయలని బాగా కడిగి కట్ చేసుకొని లోపల ఉన్న గింజలన్నీ తీసేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక కుక్కర్లో ఈ ముక్కలన్నీ వేసుకొని కాకరకాయలకు సరిపడా ఉప్పు, పసుపు, కొంచెం బెల్లం, బెల్లం నచ్చకపోతే బెల్లాన్ని మానేయచ్చు, కొంచెం చింతపండు, కొద్దిగా ఒక వన్ ఫోర్త్ గ్లాసు నీళ్లు వేస్తే కాకరకాయలు బాగా ఉడుకుతాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఉప్పు, బెల్లం ఇవన్నీ ముక్కలకు పట్టేలాగా ఒక స్పూన్తో ఈ ముక్కలన్నీ కలిపి స్టవ్ వెలిగించి ఒక్క విజిల్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పొడికి కావాల్సినవి నాలుగు స్పూన్లు శనగపప్పు, నాలుగు స్పూన్లు మినప్పప్పు, ఎండుమిరపకాయలు, కొద్దిగా టేస్ట్కి కొంచెం మెంతులు, ఒక స్పూన్ ధనియాలు. ఇవన్నీ కూడా స్టవ్ వెలిగించి నూనె వేసి ఇవన్నీ వేయించుకోవాలి. అవన్నీను ఈ పప్పులన్నీ కూడా కంటిన్యూస్గా కలుపుతూ ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకొని వేరే ప్లేట్లోకి తీసి చల్లారనివ్వాలి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఈ మాత్రం క్వాంటిటీ వెల్లుల్లిపాయలు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి నూనె వేసి అందులో ఈ ఉడికించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలన్నిటిని కూడా నీళ్లు లేకుండా వేసుకోవాలి. ఈ చింతపండుని సపరేట్ చేసి దాన్ని కూడా రసం తీసుకోవాలి. ఇవి కాకరకాయలు ముందుగా ఉడికించుకోవడం వల్ల చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఆ చింతపండు రసం కూడా ఇందులో వేసేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకోవాలి. ముక్కలు వేగే లోపల మిక్సీలో ఈ పౌడర్ కూడా తయారు చేసి ఉంచుకోవాలి. ఇదిగో ముక్కలు ఈ రకంగా వేగిపోయి ఇప్పుడు ఈ తయారు చేసి పెట్టుకున్న పౌడర్ అంతా కూడా ఇందులో వేసుకోవాలి. పొడి అంతా ఇలా మెత్తగా చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ పౌడరు ముక్కలు అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇంకా కూర అంతా ఇంకా రెడీ అయిపోయింది. ఇప్పుడు అవసరమైతే చూసుకొని కొద్దిగా ఉప్పు వేసుకోండి. వేసుకొని అంతా మిక్స్ అయిపోయేలాగా కలిపేస్తే కూర రెడీ అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేయచ్చు ఇప్పుడు ఈ స్టేజ్లో. ఇంకా ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. Thank you for watching.